Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Hindupuram town Congress president Jameel ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి సమద్ షాహీన్ పాల్గొన్నారు. హిందూపురం బస్టాండ్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి మరణం దేశానికి, రాష్ట్రానికి తీరని లోటు అన్నారు. రాజశేఖర్ రెడ్డి బ్రతికి ఉంటే ఆంధ్ర రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది ఉండేదని పేర్కొన్నారు. రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, పేదలకు సంక్షేమ పథకాలు, అనేక నీటి ప్రాజెక్టులు కట్టిన ఘనత వైఎస్ఆర్ది అని అన్నారు.
ఈ సందర్భంలో టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానివ్వండి, పిసిసి ప్రెసిడెంట్ కానివ్వండి, నాయక్ మైనార్టీ శాఖ జరుగుతున్నాం జరుగుతూ ఉంది. ఈ జయంతి సందర్భంలో ఆయన చేసిన సేవలు గుర్తించేసి, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ చేసిన సేవలు గుర్తించేసి ముందుకు ఆయన ఏ విధంగా నడుపుకున్నాడో పార్టీకి, ప్రభుత్వం ఏ విధంగా నడుపుకున్నాడో ఆ విధంగా మనం నడుపుకుని మా కాంగ్రెస్ పార్టీకి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మనమంతా కూడా ఆయన చేసినటువంటి ఐడియాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ అదే విధంగా నడుపుకుంటాం. ప్రభుత్వం మాకు రావాలని కృషి చేస్తున్నాము. ఆ ప్రభుత్వంతో కూడా ఆశిస్తున్నాము. దయచేసి మాకు అవకాశం ఇవ్వండి, మేము మీతో జతలో ఉంటాము.
ఆస్కారం ఉన్నది.
జై హింద్, జై కాంగ్రెస్.
అనుమానాస్పద వ్యక్తులు మరియు వస్తువులు
తీసిన.
పోలీసులకు తెలుపవలెను.